రైట్ సార్, నమస్కారం సార్, మీ పేరు?
నా పేరు త్రినాథరావు అండి.
సార్, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు కడప జిల్లాలోని మున్సిపల్ హై స్కూల్లో స్మార్ట్ కిచెన్ అని చెప్పి సొంత నిధులతో ఏర్పాటు చేసి 12 పాఠశాలలకి అక్కడి నుంచి భోజనం కూడా సరఫరా చేయడం జరుగుతుంది. దాని మీద ఒక ఓటర్గా, ఒక ప్రజానాడిగా మీ అభిప్రాయం ఏంటి?
పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే మనకి కడప వెళ్ళినప్పుడు అక్కడ స్కూల్లో ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా కలిసిన తర్వాత వాళ్ళు ఇప్పుడు వరకు ఏంటంటే పిల్లలు పెట్టేటువంటి భోజనాలు ఇవన్నీ కూడా ఏంటంటే ఇవన్నీ చూసి దాంట్లో నాణ్యత లేదనేటువంటి విషయాన్ని తెలుసుకొని లేటెస్ట్ టెక్నాలజీతో ఏంటంటే వాళ్ళంతా కూడా పిల్లలకి మంచి పౌష్టికాహారాలు ఉన్నటువంటి మంచి ఫుడ్ అందించాలనే ఉద్దేశంతో ఏంటంటే మనం ఈ స్మార్ట్ కిచెన్ అనేటువంటి కాన్సెప్ట్ తీసుకురావడం జరిగింది. ఆ కాన్సెప్ట్ నుంచి ఏంటంటే ఒకే ప్లేస్ నుంచి ఏంటంటే వీళ్ళందరూ ఏంటంటే వీళ్ళ పిల్లలకు కావాల్సినటువంటి 10-15 స్కూల్స్ అయ్యో వాళ్ళు ఏంటంటే డివైడ్ చేసి వాళ్ళందరికీ కూడా ఇక్కడి నుంచే మనకి ఈ కిచెన్ నుంచే ఫుడ్ తయారు చేసి వాళ్ళందరికీ ఏంటంటే స్కూల్స్కి ఏంటంటే సప్లై చేసేది అన్ని కూడా చేశారు. మనకి పవన్ కళ్యాణ్ గారితో ఎలా ఉంటుందంటే అది గవర్నమెంట్ నుంచి అవకాశం ఉంటే ఫండ్స్ రిలీజ్ చేసి ఆ విధంగా చేస్తారు. ఆ విధంగా కాకపోయినా అతను ఒక మాట ఇచ్చారంటే అతను ఓన్ ఫండ్స్తో కూడా ఏంటంటే ఆ కార్యక్రమం చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని ఏంటంటే అతను ఓన్ ఫండ్స్తోనే నేను చేశానని చెప్పి నేను అనుకోవడం కూడా ఉండదు జరుగుతుంది.
ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి సేవా కార్యక్రమాలు చాలా చేస్తున్నారు కానీ పబ్లిసిటీ చేసుకోవట్లేదు, అసలు ఆ విషయాలు కూడా బయటికి రావట్లేదు అని చెప్పి కేవలం మనలాంటి మీడియా మిత్రులు ఎవరో ఒకరు వాటిని బయటికి తీసుకురావడం జరుగుతుంది. దాని గురించి మీరేం చెప్తారు? పని చేస్తున్నారు కానీ పబ్లిసిటీ చేసుకోవట్లేదని.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎట్లా ప్రతి రోజు ఏంటంటే ఎక్కడో కాడైతే సేవా కార్యక్రమాలతో పాటు ఎన్నో దాన ధర్మాలు చేస్తూ ఉన్నప్పుడు అతను చెప్పుకోవడానికి ఏంటంటే ఒక రోజు చేస్తే చెప్పుకుంటారు, 2 రోజులు చేస్తే చెప్పుకుంటారు. ప్రతిరోజు ఏంటంటే ఇదే కార్యక్రమాలు చేసుకున్నప్పుడు ఏంటంటే అతనికి దాని గురించి చెప్పవలసినటువంటి అవసరం అయితే లేదు. మీకు ఎన్నట్ల గురించి చెప్తారు. అతను ఎవరైతే అతని వల్ల సహాయం పొందారో వాళ్ళే ఒక 2 నెలలు 3 నెలలు సంవత్సరాలు పోయిన తర్వాత వాళ్ళే మనకి మీడియా చెప్పడం ద్వారా మనకు తెలుస్తుంది తప్ప కానీ వారు ఓన్గా పలానా వాళ్ళకి ఏంటంటే నేను ఎలా సహాయం చేశానని చెప్పి అతను పబ్లిసిటీ ఇచ్చుకోవడం అన్నది మొదటి నుంచి లేదు, ఇప్పుడు కూడా లేదు.
ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు రీసెంట్గా ఒక విజయనగరం జిల్లాకి చెందిన ఒక పల్లెటూరు గ్రామానికి చెందిన ఒక ఇంటర్మీడియట్ స్టూడెంట్ ఒక బ్యాటరీ సైకిల్ తయారు చేస్తే అది సోషల్ మీడియాలో వచ్చిన వీడియో చూసి పిలిపించి తన గురించి పూర్తిగా తెలుసుకొని 1,00,000 రూపాయల ఆర్థిక సాయం కూడా చేయడం జరిగింది. ఎలా అనిపిస్తుంది ఒక డిప్యూటీ సీఎం ఇటువంటి పరిస్థితులు కూడా ఆయన చూసి వాళ్ళకి ఆర్థిక సాయం చేయడం అనేది, వాళ్ళని ఎంకరేజ్ చేయడం అనేది?
పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ఏంటంటే యువత మంచి అభివృద్ధి ప్రదంలో ఏంటంటే ప్రయాణించాలని వాళ్ళకి ఎప్పుడు కూడా ఏంటంటే వాళ్ళ తాలూకా ఐడియాస్ అన్నీ కూడా ఏంటంటే వాళ్ళు డెవలప్ చేసే విధంగా ఏంటంటే ఇతని తాలూకా సహకారం ఎప్పుడు కూడా ఏంటంటే వాళ్ళకి అందించడం కూడా జరుగుతుంది. నేను కూడా ఏంటంటే అది ఆ వీడియో సైకిల్ సంబంధించినటువంటి ఆ బ్యాటరీ తాలూకా సైకిల్ కూడా పవన్ కళ్యాణ్ గారు దాంట్లో కూర్చోవడం, ఆ అబ్బాయిని ఏంటంటే వెనకాల కూర్చోబెట్టి కొంత దూరం వెళ్ళడం కూడా నేను చూశాను. నేను అతను ఏంటంటే అతను ఎంకరేజ్మెంట్ చేయడం ద్వారా ఏంటంటే ఆ అబ్బాయి ఏంటంటే ఇంకో కొంతమందికి ఏంటంటే అతని తాలూకా టాలెంట్ కూడా బయట తీసి అతను ఏంటంటే ముందుకెళ్ళినా కూడా అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఏంటంటే టాలెంట్ ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తూనే ఉంటారు. అతను.